హాయ్ అండి, welcome to our channel. నేను మీ nivas valmeeke. ఈరోజు కొంతమంది పంపించినటువంటి డీటెయిల్స్ని బట్టి, వారి వారి డీటెయిల్స్ని బట్టి వారి యొక్క జన్మ వైబ్రేషన్స్ ఏంటో చూద్దాం. అయితే మాచిరెడ్డి, యాక్చువల్గా ఇతను చాలా పెద్ద పేరు ఇచ్చారు. అయితే అందులో ఆ పేరంతా కరెక్షన్ చేయించినట్టున్నారు. అవి చాలా గందరగోళంగా ఉంది, అంటే అర్థవంతంగా లేదు. కాబట్టి మాచిరెడ్డి అనేది ఒకటి నాకు అర్థమైంది కాబట్టి అదే మెన్షన్ చేస్తున్నాను. మాచిరెడ్డి 26/6/2018 1:52 PM Bengaluru. వీరిది అసలు హిందూపురం, అయితే బెంగళూరులో జన్మించారనమాట. ఓకే, ఇప్పుడు మాచిరెడ్డి గారికి జన్మ వైబ్రేషన్స్ ఇండెక్స్ 6/9 RP 5. Okay, ఇప్పుడు దీన్ని విశ్లేషిస్తా ఉండే ఒకసారి మనం. ఇక్కడ అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, ఎప్పుడూ కూడా మీ పేరు అనేది చాలా అర్థవంతంగా ఉండాలండి. అంటే కరెక్షన్ చేయించుకోవచ్చు, కానీ ఎవరన్నా చూస్తే ఆ పేరు అని గుర్తుపట్టగలగాలి. అలా గుర్తుపట్టలేకపోవటం వల్ల ఇంకా లాట్ ఆఫ్ నెగిటివ్ దాని మీద జనరేట్ అవుతుంది. సో అందులో కూడా కొంత జాగ్రత్త పడండి. ఇక ఈ యొక్క ప్యాటర్న్ చూద్దామండి. 8 6 2 7 8 6 2 7 ఇది వీరి ప్యాటర్న్. దీనిలో చూస్తే 8 2 అనేటువంటి వీక్ నెంబర్స్ ఉన్నాయి, 6 అనేటువంటి కూల్ నెంబర్ ఉంది. సో ఆ నాలుగోది కూడా 7, ఇదంత మంచి నెంబరే కాదు. కాబట్టి ఇక్కడ చూస్తే ఇతనికి లైఫ్ మొత్తం కూడా బాగుండదు అని మనం చెప్పొచ్చు. అంటే ఇక్కడ స్టార్టింగ్లో వీరికి హెల్త్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది, చదువులో బ్రేక్ కనిపిస్తుంది, లైఫ్లో ఇన్ టైంలో సెటిల్ కాకపోవడం గమనిస్తుంది, ఫ్యామిలీ లైఫ్ కూడా స్ట్రగుల్లో ఉండేలాగా కనిపిస్తుంది. కాబట్టి నేమ్ ఒక్కటే వీరిని కాపాడగలిగింది. కాబట్టి మనం నేమ్ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి మాచిరెడ్డి గారికి. ఓకే, నెక్స్ట్ నేమ్ చూద్దామండి. నెక్స్ట్ నేమ్ చూసినట్లయితే అనిల్ కుమార్, కొత్తగూడెం నుంచి, రామవరం కొత్తగూడెం నుంచి అనిల్ కుమార్ 26/9/1989 7 PM. అయితే అనిల్ కుమార్ గారు మీ యొక్క జన్మ వైబ్రేషన్స్ ఇండెక్స్ 1/3 RP 2. ఇప్పుడు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ వివరిస్తాను. ఇందులో మనం ఇప్పటివరకు రెండు చెప్పుకున్నాం, 13వ తేదీ ఒకటి, 29 ఒకటి. దీంతో పాటుగా 26 కూడా ఉంటుంది. ఇదేంటంటే ఈ డేట్ల వల్ల వీరికి అశాంతి, అనారోగ్యాలు ఉంటాయి. వీరి వలన వీరి కుటుంబానికి కానీ, వీరి ఫ్యామిలీకి కానీ, వీరికి కానీ ఎట్టి పరిస్థితుల్లో సుఖం ఉండదు. జీవితం అంతా అసంతృప్తికరమైన జీవితాన్ని పొందటం జరుగుతుంది. సో అలాంటి డేటే ఇది కూడా. ఇప్పుడు మనం ప్యాటర్న్ చూసినట్లయితే 8 9 9 8, 8998, 8998. అయితే దీనిలో ఎక్కడ డెడ్ యాంటీ కాంబినేషన్స్ లేవు, ఇది ఒక మంచిది. కాకపోతే దీనిలో ఏమున్నాయంటే మనకి రెండు వీక్ నెంబర్స్ ఉన్నాయి. రెండు వీక్ నెంబర్స్. ఎప్పుడెప్పుడు ప్రాబ్లం? ఫస్ట్ వీక్ నెంబర్ వల్ల 15 ఇయర్స్ లోపు, తర్వాత వీక్ నెంబర్ వల్ల 45 ఇయర్స్ తర్వాత. బిఫోర్ 15 ఇయర్స్, ఆఫ్టర్ 45 ఇయర్స్ వీరికి ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. ఇక మధ్యలో లైఫ్ అంతా కూడా బాగుంటుంది, అంటే 16 నుంచి 45 వరకు బాగుంటుంది. అయితే మనం ఇందా చెప్పుకున్నాం 3, 6, 8, 9 వీటిలో ఏ రెండు ఉన్నా కూడా వారికి వివాహం లేట్ అవుతుంది. ఇక్కడ 8, 9 అనేది ఉంది. సో వీరికి వివాహం లేట్ అవ్వడం కానీ, లేదంటే సరైన మ్యాచింగ్ లభించకపోవటం కానీ, లేదంటే వైవాహిక జీవితం బాగుండకపోవటం కానీ, ఈ మూడింట్లో ఒకటి జరుగుతుంది లేదా మూడు జరగచ్చు. అయితే నేమ్లో మంచి ఫ్రీక్వెన్సీ ఉన్నప్పుడు ఇది స్టార్టింగ్లోనే న్యూట్రల్ అయిపోతుంది అనమాట. ఇది అనిల్ కుమార్ గారు. నెక్స్ట్ నేమ్కి వద్దామండి. సంతోష్ కుమార్ గారు, 9/1/1989, 9:09 ఉదయం, కరీంనగర్లో జన్మించారు. సో సంతోష్ కుమార్ గారు, మీ యొక్క జన్మ వైబ్రేషన్లో ఇండెక్స్ 8 ఆర్పి 8, ఇది మీ యొక్క జన్మ వైబ్రేషన్. ఇప్పుడు దీన్ని ఒకసారి మనం విశ్లేషణ చేస్తే వీరి యొక్క రాశి చక్రం ప్రకారం వీరికి కుజదోషం కనిపిస్తుంది. కుజదోషం, ఈ దోషం ఉండటం వల్ల మనకేమవుతుందంటే వివాహం లేట్ అవుతుంది ఒకటి, రెండోది సరైన మ్యాచింగ్ లభించకపోవటం, మూడు వైవాహిక జీవితం బాగలేకపోవటం. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంకొకటి ఏంటంటే ద్వికలత్ర యోగం ఉంటుంది. ద్వికలత్ర యోగం, ద్వికలత్ర యోగం అంటే కలత్రము అంటే వివాహము, ద్వికలత్ర అంటే రెండో వివాహ యోగం. మరి ఎందుకు వస్తుంది అంటే మొదట వివాహం చేసుకున్న భార్యకి ఆరోగ్యం బాగలేకపోవడమో, లేదంటే పూర్తిగా దూరం అవడమో, లేదంటే ఇంకా చూస్తే ఆ ఇద్దరి మధ్య వివాదాలు వచ్చి డైవర్స్ వరకు దారి తీయటమో జరిగి రెండో వివాహం చేసుకోవడం అనేది తటస్థించింది. ఇది 99% వరకు జరగటానికి అవకాశం ఉంది. సో ఇది ఒకటి కనిపిస్తుంది. నెక్స్ట్ మనం ప్యాటర్న్లోకి వెళ్ళినట్లయితే 9 1 9 1 9 1 9 1 అనే ప్యాటర్న్ ఉంది. దీనిలో చూస్తే మరి డెడ్ యాంటీ కాంబినేషన్స్ లేవు, ప్లస్ వీక్ నెంబర్స్ లేవు, కూల్ నెంబర్స్ లేవు. మరి అద్భుతంగా ఉండాలి వీరి లైఫ్. కానీ మనకేమైంది, రాశి చక్రంలో కుజదోషం ఉండటం ఒక పాయింట్ అయితే, ఇంకొకటి ఏంటంటే ఎవరి డేట్ ఆఫ్ బర్త్లోనైనా ఒకటిలు రెండు రాకూడదు. ఒకట్లు ఎప్పుడు ఒకటే ఉండాలి, ఉంటే రెండు ఉండకూడదు. ఎందుకంటే ఒకటంటే సూర్యుడు, రెండు సూర్యులు ఒకరిలోనే ఉంటే ఆ వేడికి తట్టుకోలేరు. ఇక్కడ ఆ వేడి అంటే సమస్యల వలయం. సో ఇది ప్రాబ్లం అవుద్ది. ఇది ఎప్పుడు ప్రాబ్లం అవుద్ది? ఇది ఎప్పుడు ఉంటుంది? 16 నుంచి 30, ఇది 46 నుంచి 60 ఈ పీరియడ్లో వీరికి ప్రాబ్లం ఉండే అవకాశం ఉంది. అయితే నేము గనక ఈ యొక్క ప్యాటర్న్ని డిస్టర్బ్ చేస్తుంటే ఇది ఇంకా ముందుకు కూడా రావచ్చు, తర్వాత కూడా వెళ్ళచ్చు. సో ఇది సంతోష్ కుమార్ గురించి. నెక్స్ట్ నేమ్ కొద్దామండి. నెక్స్ట్ కార్తికేయ 4/9/1996 1:44 AM Chirala నుంచి. కార్తికేయ గారు, మీ యొక్క జన్మ వైబ్రేషన్స్ లో ఇండెక్స్ 5/9, RP 3. ఇక మనం ఒకసారి కార్తికేయ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ని విశ్లేషణ చేద్దామండి. అంతకంటే ముందు వీరి యొక్క రాశి చక్రంలో లగ్నంలో కుజుడు ఉన్నాడు. ఈ లగ్నంలో కుజుడు ఉండటం వల్ల మీరు ఏ పని తలపెట్టినా అందులో ఆటంకాలు జరుగుతూ ఉంటాయి. ఇది ఒకటి బై బర్త్ నుంచి వచ్చింది. ఇక ప్యాటర్న్ చూస్తే 4 9 7 2 4972 అనేటువంటి వీరి యొక్క ప్యాటర్న్. దీనిలో చూసినట్లయితే 9 2 అనే డెడ్ యాంటీ ఉంది, 4 7 అనే డెడ్ యాంటీ ఉంది. అంటే రెండు జన్మపగ సంఖ్యల జతలు ఉన్నాయి. ఒక జన్మపగ జత ఉంటేనే తట్టుకోలేరు ఎవరైనా ప్యాటర్న్లో. వీరికి రెండు జన్మపగ జతల సంఖ్యలు ఉన్నాయి. తర్వాత 2 అనేటువంటి వీక్ నెంబర్ కూడా ఉంది, 2 అనేటువంటి వీక్ నెంబర్ కూడా ఉంది. సో దీనివల్ల వీరి లైఫ్ అస్సలు బాగుండదు అనేది మనం కరాఖండిగా చెప్పేయచ్చు. అయితే ఇక్కడ ఎడ్యుకేషన్ వరకు ప్రాబ్లం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎలాగంటే జనరల్గా అయితే ప్రాబ్లం ఉండదు. అయితే నేమ్ కనుక సపోర్ట్ చేయకపోతే అది ప్రాబ్లమే అవుతుంది. కెరీర్ సెటిల్లో మాత్రం బాగా ప్రాబ్లం అవుతుంది. కెరీర్లో సెటిల్ అవ్వటం బాగా ప్రాబ్లం అయితే చెయ్యని తప్పులకు అపనిందల పాలవ్వాల్సి వస్తుంది. అందుకని వీరికి నేమ్ సూటబుల్గా ఉంటే తప్ప వీరికి మనశ్శాంతి అనేది ఉండదు అని చెప్పొచ్చు. నెక్స్ట్ నేమ్ చూద్దాం. నెక్స్ట్ లక్ష్మీనారాయణ 25/10/1991 9:25 AM Elkanti Jaipur Mancherial. So Mancherial నుంచి లక్ష్మీనారాయణ గారు, మీ యొక్క జన్మ వైబ్రేషన్ ఇండెక్స్ 6 RP 3 అండి. ఇక మనం లక్ష్మీనారాయణ గారి యొక్క రాశి చక్రం చూస్తే కాలసర్ప దోషం ఉంది. ఈ కాలసర్ప దోషం వల్ల వీరికి ఏమైందంటే ఆ విద్యా విఘ్నాలు, అంటే విద్యలో ఆటంకాలు, కార్య విఘ్నాలు, పనుల్లో ఆటంకాలు, బంధువులతో విరోధం, అంతర్గత శత్రువులు పెరగటం, వివాహం లేట్ అవ్వడం, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇవన్నీ కూడా ఈ దోషం వల్ల ఒక్కొక్కటిగా లైఫ్లో గ్రాడ్యువల్గా వస్తూ ఉంటాయన్నమాట. ఇది ఒకటి. రెండు, ఈ యొక్క దీన్ని విశ్లేషణ చేద్దామండి. డేట్ ఆఫ్ బర్త్ని 7121 7121 అనే డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ ఉంది. దీంట్లో 71 డెడ్ యాంటీ, మరలా 71 డెడ్ యాంటీ, రెండు జతల జన్మపగ సంఖ్యలు ఉన్నాయి. తర్వాత 2 అనే వీక్ నెంబర్ ఉంది. ఆ తర్వాత 2 ఒకట్లు ఉన్నాయి. ఇంకెక్కడ బాగుంటుంది వీరి యొక్క లైఫ్ చెప్పండి?
డెడ్ యాంటీ సంఖ్యలు ఉన్నాయి, 2 జతలు ఉన్నాయి, తర్వాత వీక్ నెంబర్ ఉంది, ఇద్దరు సూర్యులు ఉన్నారు. సో వీరి లైఫ్ ఎట్టి పరిస్థితిలో బాగుండే అవకాశమే లేదు. నెక్స్ట్ చిరంజీవి గారు చిత్తూరు నుంచి 15/7/1990 9:15 AM. Chiranjeevi గారు మీ యొక్క జన్మ వైబ్రేషన్స్ ఇండెక్స్ 1/3 RP 9. ఇక చిరంజీవి గారి యొక్క ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ చూద్దామండి. 6 7 1 5 6 7 1 5. దీనిలో చూసినట్లయితే వీరికి ప్లానింగ్ అనేది బాగుంటుంది, బట్ అదృష్టం లేదు. అంటే అదృష్టం లేదు, తర్వాత మనీ లేదు, అంటే వీరి చేతిలో డబ్బు నిలవదు. అలాగే లక్ లేదు. లక్ లేదు అంటే వారికి ఏ పని కావాలన్నా కూడా, ఏ పని జరగాలన్నా కూడా చివరి వరకు టెన్షన్ టెన్షన్గా ఉంటుంది, అవుతుందో లేదో అవుతుందో లేదో అని. ఇక్కడ 6 1 dead anti, 7 1 dead anti. So 45 years వరకు ఎలాంటి ఉపయోగము వీరి లైఫ్లో లేదు బై బర్త్. ఇక 6 అనేది కూల్ నెంబర్, అంటే హెల్త్ ప్రాబ్లంని సృష్టిస్తుంది. అంటే ఇక్కడ నేమ్ అనేది వీరి యొక్క నేమ్ టోటల్లో ఈ 6 కింద 5 వచ్చే టోటల్ ఉంటే తప్ప వీరికి ప్రశాంతత అనేది ఉండదు. నెక్స్ట్ నేమ్ చూద్దాం. నెక్స్ట్ వీరబాబు 24/6/1981 4:45 PM, Bhavaram, Kadapa, Kakinada. So వీరు కాకినాడ నుంచి చేశారు వీరబాబు గారు. వీరబాబు గారు మీ యొక్క జన్మ వైబ్రేషన్స్ ఇండెక్స్ 3/6 RP 3. ఇక వీరబాబు గారి యొక్క రాశి చక్రములో సప్తమములో కుజుడున్నాడు. సప్తమములో కుజుడు. ఈ సప్తమంలో కుజుడు ఉండటం వల్ల దీన్ని ఏమైందంటే వైవాహిక జీవితం బాగుండదు. ఇది క్లియర్ గా ఉంది. ఇక మనం ఈ యొక్క ప్యాటర్న్లోకి వచ్చినట్లయితే 6 6 1 4 6 6 1 4. దీంట్లో 6 1 dead anti, 6 1 dead anti, రెండు డెడ్ యాంటీ నెంబర్స్ ఉన్నాయి. తర్వాత రెండు సిక్స్లు కూల్ నెంబర్స్ ఉన్నాయి. అంటే 30 సంవత్సరాల లోపు వరకు హెల్త్ బాగుండదు, ఆ పైన కెరియర్ సెటిల్ ఉండదు. సో ఈ 45 ఇయర్స్ వరకు వీరు బాగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. నెక్స్ట్ పర్సన్ మోహన్ రెడ్డి 21/3/1978 11:10 AM, Nandyal, Kurnool. Kurnool నుంచి పంపించారు. ఇక మోహన్ రెడ్డి గారు మీ యొక్క జన్మ వైబ్రేషన్స్ ఇండెక్స్ 7/9 RP 5. ఇకపోతే వీరి రాశి చక్రం దృష్ట్యా చూస్తే కుజదోషం ఉంది. అంటే వివాహానికి సంబంధించి వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి ఆ ప్రాబ్లం కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో ఆ ప్యాటర్న్ వచ్చేసి 3 3 7 4 3374 అనే ప్యాటర్న్ ఉంది. దీనిలో 37 37 47 3 డెడ్ యాంటీలు ఉన్నాయి, 3 జతల డెడ్ యాంటీలు ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో వీరి లైఫ్ బాగుండే అవకాశమే కనిపించట్లేదు. పైగా 3 3 కూల్ నెంబర్స్, 30 years లోపు అనారోగ్య సమస్యలు చోటు చేసుకునే అవకాశం కూడా బాగా కనిపిస్తుంది. అయితే ఈ మోహన్లో హాన్ అనేది కొంతవరకు కాపాడుతుందనే చెప్పచ్చు. వీరికి కరెక్షన్ ఇచ్చినా కూడా ఆ హాన్ అనేది మిస్ అవ్వకుండా గనక చేసినట్లయితేనే వీరికి బాగుంటుంది.